बोलो भारत माता की, बोलो भारत इंडिया నాయకత్వం, बोलो भारत माता की। వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ప్రధానమంత్రి, మూడవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బోలో భారత్ మాతా.
ఇవాళ భారతదేశం పులకించే రోజు. భారత రాజ్యాంగ ఫలాలు అందే విధంగా గౌరవ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు వరుసగా మూడోసారి, మనం చూస్తుంటాం హ్యాట్రిక్ అనే పదాన్ని, వరుసగా మూడోసారి ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ప్రధాని కావటం, అతన్ని ప్రపంచమే అనుసరించటం చూస్తుంటే భారతీయుల గుండెల్లో, అందరి గుండెల్లోనూ ఆనందం వెల్లువిరుస్తుంది. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అనే నినాదంతో భారతదేశం విశ్వగురువుగా వెలుగొందుతుందని చెప్పేసి మేమంతా ఆకాంక్షిస్తున్నాం. భారతీయుల యొక్క ఆకాంక్షల్ని మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు నెరవేరుస్తారు. ఈ సందర్భంగా మేము chittoor నగరంలో ఈ ప్రమాణ స్వీకార వేడుకల్ని నిర్వహిస్తున్నాం. భారత్ మాతాకి జై.
శ్రీ నరేంద్ర మోడీ గారు మూడవసారి కూడా ప్రధానమంత్రి కావడం ఈ భారతదేశానికి, యావత్ ప్రపంచానికి కూడా చాలా సంతోషం. మనం ఇప్పటికే చూసాం, ఆయన యొక్క తీరు బట్టి ప్రపంచ దేశాలు సైతము ఆయన యొక్క స్నేహితం కోరుతూ ఉన్నాయి. పక్కనున్న ఈరోజు తిండికి కూడా గతి లేకుండా పోయే పరిస్థితి పాకిస్తాను వచ్చిన సందర్భం వచ్చింది. ఇన్నిట్లో కూడా భారతదేశంలో ఈరోజు మన రూపాయి విలువలను పెంచుతూ మన ఎనికి మన బంగారు తాకట్టు పెట్టిన బంగారు కూడా మొన్నటికి మొన్న శ్రీ నరేంద్ర మోడీ గారు తీసుకురావడం జరిగింది. ఈ వారు మూడవసారి ప్రధానమంత్రి అయ్యి మరింత దేశాన్ని మరింత రక్షించాలని, ఈ యొక్క వ్యవసాయ రంగానికి కూడా మంచి ఈ ప్రపంచం, ఈ యొక్క దేశంలోనే వ్యవసాయం ఉంటేనే ఈ ప్రపంచం బతుకుతుంది. దేశానికి వెన్నుముక లాంటి వాడు రైతు కాబట్టి, మరి మా ఆయన వచ్చినాడు కాబట్టి తప్పకుండా ఈసారి రైతాంగం బాగుపడుతుందని కోరుకుంటూ భారత్ మాతాకి జై.
ఈరోజు భారతదేశం గర్వించదగ్గ దినం. ఎందుకంటే వరుసగా మూడోసారి ప్రధానమంత్రి కావడం శ్రీ నరేంద్ర మోడీ గారికి దక్కింది.
ఆ యొక్క ఘనత ఆయన సాధించాడు. ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి ఈరోజు భారతదేశానికి మూడోసారి ప్రధానమంత్రి అయినాడంటే ఆయన యొక్క సేవలు భారతదేశంలో ఏ విధంగా అందించాడు అనేది విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు 10వ స్థానంలో ఉన్న భారతదేశాన్ని 3వ స్థానంలోకి తెచ్చి నిలిపాడు. ఈ 5 ఏళ్ళలో 1వ స్థానానికి తెచ్చే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాడు. అలాంటి వ్యక్తిని ప్రజలంతా ఆదరించిన దానికి భారతదేశం ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంకా ప్రజలకి మున్ముందు ఇంకా మంచి సేవలు చేసి నాలుగోసారి కూడా భారతీయ జనతా పార్టీని అధికారం తీసుకోవాలని ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో దేశాన్ని ముందుకు తీసుకోబోయి అన్ని రంగాల్లోన భారతదేశం నెంబర్ 1 స్థానంలోకి తీసుకురావాలని ఆశిస్తూ ఈ యొక్క విజయాన్ని అందించిన ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.
కరమైనటువంటి రోజు జిల్లా కేంద్రంలో మనం నరేంద్ర మోడీ గారు మూడోసారి భారతదేశ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే సందర్భంలో మనం సంబరాలు చేసుకుంటున్నాం. ఈ సంబరాలు మనకే కాదు, ప్రపంచ దేశాలంతా పులకించి ఈరోజు సంబరాలు చేసుకుంటున్నాయి. ప్రపంచ దేశాలన్నీ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నాయి. మనం కూడా అదే కోవలో మన సంబరాలు చేసుకుంటూ ఆహ్వానించదగ్గ పరిణామంగా భావిస్తూ మనం రాబోయే రోజుల్లో అన్ని రంగాలు మరింత అభివృద్ధి చేసే విధంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు సాహసం చేస్తారని, మనం ఆయనకు తోడ్పాటు అందించే విధంగా ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మనందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ జై bjp.
140 కోట్ల జనాభా గల 96 కోట్ల ఓటర్లు గల అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ఈ భారతదేశానికి మూడోసారి అంటే జవహర్లాల్ నెహ్రూ తర్వాత 60 ఏండ్ల తర్వాత మూడోసారి ప్రధాని కావడం గొప్ప విశేషం. ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వంలో కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు, గుజరాత్ నుండి అస్సాం వరకు, ఎంటైర్ కంట్రీ భారతదేశం మొత్తం భారతీయ జనతా పార్టీ వ్యాపించింది. ఈరోజు చూసారంటే దక్షిణ భారతంలో మొట్టమొదటిసారిగా, ఒకప్పుడు మనకు భారతీయ జనతా పార్టీ అంటే హిందీ పార్టీ అనేసి ఉత్తర దేశ పార్టీ అనేది ఒక నానుడి ఉండేది. ఈరోజు చూసంటే మన ఒరిస్సాలో ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ స్థాపించబోతుంది. తమిళనాడులో కూడా 19% ఓట్లు పొంది భారతీయ జనతా పార్టీ ముందంజలో వచ్చింది. ఈరోజు అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా కూటమి ద్వారా అధికారం చేపట్టింది. అదేవిధంగా నేను కోరడం ఏమంటే, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ యొక్క ఆశయాలు సాధించడం కోసం మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ స్వతంత్రంగా అధికారం తీసుకోవడానికి ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలనేసి ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ నేను వందనాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
యావత్ భారతదేశం అంతా ఈ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన శుభ సందర్భంగా
కొత్త షర్ట్ గట్టి గట్టి చిన్నపిల్లలాగా
భారతదేశంలో భారతీయులందరూ కూడా పేదల పన్నిది మన గౌరవ ప్రధానమంత్రి గారు
మట్టి షర్ట్.
కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు మహా దీపావళి పండుగ జరుపుకుంటూ ఈ మహా ఉత్సవాన్ని గాంధీ విగ్రహం వద్ద chittoor హెడ్ క్వార్టర్ నందు భారతీయ జనతా కుటుంబ సభ్యులందరూ కూడా జరుపుకుంటున్నారు. యావత్ ప్రపంచం కూడా మెచ్చిన నాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారు. ఆయన ఆశీస్సులు వెంకటేశ్వర స్వామి, కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులు కలిగి నిత్యము ఒక ఈ మూడవసారి హైట్రిక్గా ప్రధానమంత్రి గారు ఎన్డీఏ తరఫున ప్రధానమంత్రి గారిని పేదలుగా పెన్నిదిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి. ఎన్డీఏ సభ్యులు కూడా మేము భారతీయ జనతా సభ్యుల తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.